ఒక నిజమైన క్రైస్తవుడు దేవునికి సమీపంగా బ్రతికినప్పుడు తన ఆధ్యాత్మిక అనుభూతి ఎలా ఉంటుంది? పేదరికం ఉన్నా, అనారోగ్యం ఉన్నా, ఆర్థిక ఇబ్బందులున్నా, బ్రతకటానికి సరైన ఉద్యోగం ఉన్నా లేకపోయినా, వ్యాపార పరిస్థితులు సరిగ్గా సాగినా సాగకపోయినా, దేవునికి దగ్గరగా బ్రతికినప్పుడు, దేవునికి సమీపంగా బ్రతికినప్పుడు ఒక విశ్వాసి అంతరంగం ఎలా ఉంటుంది? అన్నీ ఉన్నా ఆత్మీయతను కోల్పోయి ఒక వ్యక్తి దేవునికి దూరమైతే, నామకార్థ భక్తి జీవితం ఒక క్రైస్తవుడు చేస్తే ఆ వ్యక్తి యొక్క ఆధ్యాత్మిక స్థితి ఎలా ఉంటుంది? చక్కటి ఉద్యోగం ఉండొచ్చు, కానీ దేవునికి దూరం అయ్యాడు. మంచి వ్యాపారం ఉంది, కానీ దేవునికి దూరం అయ్యాడు. నెలకొచ్చి 2 లక్షలు 3 లక్షల రూపాయలు సంపాదించగలిగే స్థితిమంతుడు, కానీ దేవునికి దూరం అయ్యాడు. దేవునికి దూరమైన బ్రతుకులు ఎంత దుర్భరంగా ఉంటాయో, దేవునికి సమీపంగా జీవించే జీవితాలు ఎంత ధన్యకరంగా ఉంటాయో లేఖనాల్లో నుంచి ఒక కీర్తన, 137వ కీర్తన, మొదటి చరణం నుంచి 4వ చరణం వరకు చదువుకుందాం. అందరూ మీ బైబిల్ తెరవండి. బబులోను నదుల యొద్ద కూర్చుండి ఉన్నప్పుడు మనము సీయోనును జ్ఞాపకం చేసుకుని ఏడ్చుచుంటిమి. చెప్పాలి, వాటి మధ్యనున్న నిరవంజి చెట్లకు మన సితారాలు తగిలించితిమి. అచ్చట మనను చెరగొని ఉన్నవారు ఒక కీర్తన పాడుడి అని మనలను బాధించువారు సీయోను కీర్తనలలో ఒక దానిని మాకు వినిపించుడి అని మన వలన ఉల్లాసము గోరురి. అన్ని దేశంలో యెహోవా కీర్తనలు మనం ఎట్లు పాడుదుము? రైట్, విన్నారా? ఈ కీర్తన ఇజ్రాయేలు ప్రజలు బబులోను చెరలో ఉన్నప్పుడు వ్రాసినటువంటి కీర్తన. నెబుకద్నెజరు రాజుగా ఉన్న దినాల్లో ఇజ్రాయేలీల గూడు రేపబడి యెరూషలేము నుండి చెరపట్టబడిన బానిసలుగా బబులోను దేశానికి తీసుకుని వెళ్ళడ్డారు.
ఆ బబులోను దేశం అద్భుతమైన నదులకు నిలయం. అహావా, యూఫ్రటీస్, కేదార్ విస్తారమైన నదులకు నిలయం బబులోను ప్రాంతం. ఆ బబులోను నదుల దగ్గర కూర్చొని, వాస్తవంగా నదులు అంటంతో ఆహ్లాదకరమైన వాతావరణం ఉంటుంది కదా, ఆ ప్రకృతిని ఆస్వాదిస్తూ, వీచే చల్లటి గాలిని ఆస్వాదిస్తూ, ఆ ప్రకృతి అందాలను తనివితీరా చూస్తూ ఆనందంతో మైమరిచిపోవలసిన ఈ ఇశ్రాయేలు ప్రజలు బబులోను నదుల యొద్ద కూర్చుండి సీయోనును జ్ఞాపకం చేసుకుంటూ, మనం మన దేశంలో ఉన్నప్పుడు మన బ్రతుకు ఎంత బాగుండేదో కదా, యెరూషలేములో ఉన్నప్పుడు మనకు దేవాలయం ఉండి దేవుణ్ణి ఎంత చక్కగా ఆరాధించామో కదా, ఇప్పుడు దేవుడు లేడు, దేవాలయం లేదు, దేవుని వాక్యాన్ని బోధించే దైవ సేవకులు లేరు, అయ్యో మనం ఇక్కడికి వచ్చామే అని నదుల దగ్గర కూర్చొని సీయోనును జ్ఞాపకం చేసుకుంటూ ఉన్నారు. వాళ్ళకున్న సితారాలట నిరవంజి చెట్లకు తగిలించారట. ఈలోపు బబులోనీయులు వచ్చి అంటారు, ఇశ్రాయేలీలారా, మీరు మహా గొప్ప పాటగాళ్ళట కదా, చక్కటి వాయిద్యకారులట కదా, మీరు పాటలు పాడితే అద్భుతాలు జరిగాయట కదా, ఓ పాట పాడరా, మేము విని ఆనందిస్తాం, ఒక పాట పాడరా అని వాళ్ళు అడిగి బ్రతిమలాడుకుంటా ఉంటే, అన్య దేశంలో యెహోవా కీర్తన మేము ఎలా పాడగలం, ఎలా దేవుణ్ణి స్తుతించగలం? ఆక్రందనతో ఈ కీర్తన రాస్తూ వాళ్ళు మాట్లాడుతున్నటువంటి మాట. దైవజన్మ, యెరూషలేములో ఉండాల్సిన ప్రజలు బబులోనికి ఎందుకు వచ్చారు? యెరూషలేము అనగా సమాధానకరమైన పట్టణము అని అర్థం. బబులోను అనగా తారుమారు, గందరగోళం అని అర్థం. కొన్ని సందర్భాల్లో సమాధానంగా సాగిపోతున్న బ్రతుకులు తారుమారైపోతాయి. అమ్మయ్యా, ఇక పర్వాలేదు, నా పిల్లలు సెటిల్ అయిపోయారు, వాళ్ళిద్దరికీ ఉద్యోగాలు వచ్చాయి, నేను ఎంత కష్టపడి చదువుకొని ఉద్యోగం కొరకు ప్రయత్నం చేస్తే దేవుడు చక్కటి ఉద్యోగం ఇచ్చాడు, అమ్మయ్యా ఇక పర్వాలేదు, సమాధానంగా బ్రతుకుతున్నాను అని అనుకుంటూ ఉంటుండగా కొందరి బ్రతుకులు అకస్మాత్తుగా తారుమారైపోతాయి. ఒక ఊహించని విపత్తు, కలలో కూడా అనుకోని భయంకరమైన ఉపద్రవం, ఊహల్లో కూడా రాని ఒక దుర్భరమైన పరిస్థితి కొన్నిసార్లు దేవుని బిడ్డలను ఆవరిస్తాయి.
సమాధానపురంగా పిలువబడుతున్న యెరూషలేములో బ్రతకాల్సిన ఇశ్రాయేలీలు తారుమారైపోయి గందరగోళం లాంటి బబులోనికి ఎందుకు వచ్చారు? క్లుప్తంగా చెప్పాలంటే వారి చెడుతనాన్ని బట్టి, వారి పాపాన్ని బట్టి వాళ్ళ బ్రతుకులు తారుమారైపోయాయి. హోషేయ గ్రంథం 14వ అధ్యాయం మొదటి వచనం, కీర్తనల గ్రంథం 107వ కీర్తన 33, 34 వచనాలు నాతో కలిసి చెప్పండి. ఇశ్రాయేలు, నీ పాపము చేత నీవు కూలితివి. నా వైపు చూడండి. వారిని ఎవరు కోల చేశారు? దేవుడు కోల చేయలా. మనుషులు ఎవరో వచ్చి పడద్రోస్తే వాళ్ళు పడిపోలా. మనుషులు ఎవరో నాశనం చేస్తే వాళ్ళ బ్రతుకులు నాశనం కాల. దేవుడు కర్రాఖండిగా చెప్తాడు, ఇశ్రాయేలు, నీ పాపం వలన నీవు కూలితివి. తమ్ముడు, చెల్లి, నా వైపు చూడండి. ఈరోజు మంచి ఉద్యోగం ఉండొచ్చు, మంచి ఆర్థిక వ్యవస్థ ఉండొచ్చు, నాలుగు చేతులా సంపాదించే ఆర్థిక వనరులు ఉండొచ్చు, చక్కటి ఇల్లు కట్టుకొని ఉండొచ్చు, అద్దెల మీద బ్రతికే స్థితివంతమైన జీవితం ఉండుండొచ్చు. బట్ పాపానికి చోటిస్తే ఎన్నున్నా కూలిపోతావు అన్న సంగతి గ్రహించు. బ్రతుకులు తారుమారైపోతాయి అన్న సంగతి గ్రహించు. దేవుడు ఇక్కడ చెప్పకనే చెప్తాడు, ఇశ్రాయేలు, నీ పాపము వలన నీవు కూలితివి. ఈరోజు వాక్యం వింటున్న బిడ్డలారా, బ్రతుకు కూలిపోయినట్లుగా నీకు అనిపిస్తుందా? భవిష్యత్తు కూలిపోయినట్లుగా అనిపిస్తుందా? చక్కగా సాగిన వ్యాపారం కుప్ప కూలిపోయినట్లుగా అనిపిస్తుందా? ఒకసారి ఆలోచించు. నువ్వు కుప్పలాగా కూలిపోవటానికి ఏ పాపానికైనా బ్రతుకులో చోటిచ్చావా? ఏ అపవిత్రతకైనా జీవితంలో చోటిచ్చావేమో, తస్మా జాగ్రత్త. ఇదే మాట 107వ కీర్తనలో భక్తుడైన దావీదు గారు కీర్తనకర్త మాట్లాడుతూ ఇలా అంటాడు. 107వ కీర్తన 33, 34 చరణాలు నాతో కలిసి చెప్పండి. దేశ నివాసుల చెడుతనాన్ని బట్టి ఆయన నదులను అడవిగాను, నీటి బుగ్గలను ఎండిన నేలగాను, సత్తువు కలిగిన భూమి చవిటి పర్రగాను మార్చెను. అది ఒకప్పుడు ఏ భూమి? అరే చెప్పాలి, ఒకప్పుడు ఏ భూమి? సత్తువు కలిగిన భూమి. విత్తనం వేస్తే నూరంతల పంట, అద్భుతమైన దిగుబడి. వ్యవసాయం చేసి సాగుబడి చేసి విత్తనాలు విత్తితే నూరంతల పంటనిచ్చే అద్భుతమైన సారవంతమైన నేల.
ఆ సారవంతమైన నేల చవిటి పర్రగా మారిపోయిందట. ఇప్పుడు విత్తనం వేసినా, ఎరువేసినా, రకరకాల కార్యక్రమాలు చేసినా ఆ నేల పండట్ల చవిటి పర్ర అయిపోయిందట. దేవా, సారవంతమైన నేల చవిటి పర్ర ఎందుకైంది? వాక్యం అంటుంది, దేశ నివాసుల చెడుతనమును బట్టి. చెల్లి, నా వైపు చూడు. చెడుతనానికి చోటిస్తే పచ్చగా ఉన్న నీ బ్రతుకు ఎండిపోతుంది, జాగ్రత్త. సంతోషంగా సాగిపోతున్న నీ సంసారం దుఃఖారామంలో మునిగిపోతుంది, జాగ్రత్త. ఆహా, ఎంత అద్భుతమైన కుటుంబం వీళ్ళదే, భార్యాభర్తలంటే ఎలా ఉండాలి, అబ్బా వీళ్ళ పిల్లల్ని దేవుడు ఎంత ఆశీర్వదించాడో కదని చూడముచ్చటగా ఉన్న నీ కుటుంబం, నా కుటుంబం కూడా ఎలా ఉంటే బాగుండని అనేకులు ఇష్టపడేటట్లుగా నిలవబెట్టబడిన నీ కుటుంబం చెడుతనానికి చోటిస్తే, అయ్యయ్యో, ఒకప్పుడు వీళ్ళ కుటుంబాలు ఎంత బాగుండేవి, వీళ్ళ పిల్లలు ఎంత బాగుండేవాళ్ళు, వీళ్ళ ఆర్థిక స్థితిగతులు ఎంత బాగుండేవి, ఉన్న పాటున వీళ్ళ బ్రతుకులు ఎందుకు ఇలా అయిపోయాయి? విస్మయం చెందేటట్లుగా, దిగ్భ్రాంతి చెందేటట్లుగా, ఆశ్చర్యచకితులయ్యేటట్లుగా చెడుతనం నీ పరిస్థితిని మారుస్తుంది అన్న సంగతి మర్చిపోకు. ఇశ్రాయేలు, నీ పాపమును బట్టి నువ్వు కూలితివి. ఆయన మున్సిపల్ డిపార్ట్మెంట్లో 4th class ఎంప్లాయీగా పనిచేసేవాడు. ప్రతి ఆదివారం రెగ్యులర్గా మందిరానికి వచ్చేవాడు, కుటుంబంతో కూడా. చూసిన వాళ్ళంతా అనుకునేవాళ్ళు, ఇదిగో కుటుంబం అంటే ఇట్లా ఉండాలిరా, ఇది భార్యాభర్తల పిల్లలు ఇంత క్రమశిక్షణతో బ్రతకాలరా. చూసిన ప్రతి వాళ్ళు కుటుంబం అంటే ఇది ఆశ్చర్యపోయేవాళ్ళు, కోరుకునేవాళ్ళు. దినాలు అట్లా సాగుతున్నాయి. ఆ 4th class ఎంప్లాయీగా మున్సిపల్ డిపార్ట్మెంట్లో పనిచేసేటప్పుడు ఆయన ఏ యజమానుడి దగ్గర పనిచేస్తున్నాడో ఈయన నమ్మకత్వాన్ని చూసి, నాన్న నువ్వు చాలా నమ్మకమైన వాడిగా కనపడుతున్నావు, ఈ 4th class ఎంప్లాయీగా నువ్వు ఉద్యోగం చేసుకునే దానికంటే ఈ మున్సిపల్ డిపార్ట్మెంట్లో నీ కాంట్రాక్ట్ పనులు ఇస్తా, నమ్మకంగా చేసుకో. నీవు ఉద్యోగం కొరకు వెతుకుతున్నావు కదా, నీవే అనేకులకు ఉద్యోగాన్ని కల్పించేవాడిగా నేను మారుస్తా, సొంతగా కాంట్రాక్ట్ పనులు చేసుకో, నీకే ఆ టెండర్ ఇస్తానని ఒక పెద్ద అధికారి చెప్తే మొత్తానికి ఆ ఉద్యోగాన్ని వదిలిపెట్టి చిన్న కాంట్రాక్టర్గా అడుగుపెట్టాడు. నమ్మకంగా బ్రతుకుతున్నాడు. అంచెలంచెలుగా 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 ఆశీర్వదించబడ్డాడు. ఒకప్పుడు అద్దె గృహంలో బ్రతికే ఈ వ్యక్తి, అద్దె గృహంలో బ్రతికిన ఈ వ్యక్తి, రెక్కాడినా డొక్కాడని పేద పరిస్థితి అనుభవించిన ఈ వ్యక్తి అదే పట్టణంలో దరిదాపుగా 10 సొంత గృహాలు కొని అద్దెల మీద బ్రతికే స్థితిమంతుడిగా మార్చబడ్డాడు.
ఎప్పుడు డబ్బు ఎక్కువైందో, అందరి జీవితాలు ఇది జరగదు, కానీ ఎప్పుడు డబ్బు ఎక్కువైపోయిందో తప్పుడు త్రోవలకు వెళ్ళటం ప్రారంభించాడు. తెలుగులో ఒక సామెత ఉంది, అది అందరి జీవితంలో జరుగుతుంది నేను అనను. ధనం హెచ్చిన మదము హెచ్చును అని ఒక మాట ఉంది. ధనం హెచ్చిన మదము హెచ్చుతుంది అని. డబ్బు పెరిగే కొద్దీ తెలియని గర్వం, డబ్బు పెరిగే కొద్దీ తెలియని అతిశయం, డబ్బు పెరిగే కొద్దీ తెలియని అహంభావం, నాకే ఓ తెలియని అపవిత్రత మనుషుల జీవితాల్లో చోటు చేసుకునే ప్రమాదం. ఎప్పుడైతే డబ్బు పెరిగిందో తప్పుడు త్రోవకు వెళ్ళాడు. తను ఏ మున్సిపల్ డిపార్ట్మెంట్లో కాంట్రాక్టర్గా పనిచేస్తున్నాడో అక్కడ ఒక తప్పుడు త్రోవకు వెళ్ళిపోయాడు. ఆయన కాంట్రాక్టర్గా పనిచేసే దినాల్లో పనులు ముగించుకొని సాయంత్రం ఇంటికి వచ్చేటప్పుడు 2 సూట్ కేసుల నుండి డబ్బులు తీసుకొచ్చేవాడట. చూసిన వాళ్ళంతా అనుకున్నారు, అబ్బా ఈ దేవుడు ఎంత గొప్ప ఆశీర్వదించాడు, ఆశ్చర్యం పొందేటువంటి వాళ్ళు. ఎప్పుడైతే డబ్బు పెరిగిందో మందిరానికి క్రమంగా రావటం కాస్త తగ్గింది. అంతకుముందు ప్రతి ఆదివారం, ప్రతి బుధవారం, ప్రతి శనివారం మందిరానికి వచ్చేవాడు. ఇప్పుడు ఆదివారం ఒక్కరోజే రావటం ప్రారంభించాడు. ఇక తప్పుడు త్రోవలకి ఎప్పుడైతే వెళ్ళటం ప్రారంభించాడో బలారాధనకు ఒక్కరోజే రావటం ప్రారంభించాడు. మెల్లిగా 2-3 సంవత్సరాల పాటు దేవునికి దూరమై చీకట్లో బ్రతుకుతున్నాడు. ఏమనుకున్నాడు తెలుసా? హైదరాబాద్లో నాకు 10 ఇళ్ళు ఉన్నాయి, నాకే, నేను మున్సిపల్ కాంట్రాక్టర్ని, సూట్ కేసుతో డబ్బులు తీసుకొని వస్తా, నాకే. ఆ మున్సిపల్ డిపార్ట్మెంట్లో ఒక పెద్ద టెండర్, దరిదాపుగా 50 కోట్ల రూపాయల టెండర్ ఈయనకు వచ్చింది. పనిచేశాడు. చేస్తూ చేస్తూ ఉండగా ఏం జరిగిందో తెలీదు, ఆ పని ఉన్న పాటున కుప్పలాగా కూలిపోయింది. 50 కోట్లలో అనా పైసా కూడా ఆయనకి ఇవ్వలేదు. అక్కడ అప్పు చేసి ఇక్కడ అప్పు చేసి మొత్తం అది కట్టేశాడు. అనా పైసా కూడా ప్రభుత్వం దగ్గర రాకపోతే ఉన్న 10 ఇళ్ళు అమ్మినా, ఇంట్లో దాచిపెట్టిన వెండి బంగారాలు అమ్మినా అప్పు తీరక ఇంకా 10 లక్షల రూపాయల అప్పు మిగిలితే ఇప్పుడు అదే మున్సిపల్ డిపార్ట్మెంట్కి మళ్ళా నా ఉద్యోగం నాకెవరా? ఎట్లా ఇస్తామయ్యా, నువ్వు ఉద్యోగం మాని 15 సంవత్సరాలు అయిపోయింది, ఆల్రెడీ అన్నీ సెటిల్మెంట్ చేసాం. దైవజనమా, ఒకప్పుడు సూట్ కేసుల నిండా డబ్బులు పట్టుకొని వచ్చిన ఆయన ముద్దన్నం కోసం వెంపర్లాడుతున్నాడు. 10 రూపాయల డబ్బుల కోసం ఎవరిస్తారా భిక్షాందేహి అని భిక్షమెత్తుకునే పరిస్థితికి దిగజారిపోయింది. యెరూషలేములో ఉన్నవాడు ఇప్పుడు బబులోను తారుమారుకి ఎందుకు వచ్చాడు?
దేశ నివాసుల చెడుతనమును బట్టి. తమ్ముడు, ఏ చెడుతనానికి నువ్వు చోటిచ్చిన తస్మాత్ జాగ్రత్త. యవన బిడ్డలారా, ఏ చెడుతనానికి చోటిచ్చిన తస్మాత్ జాగ్రత్త. ఒకవేళ నువ్వు అనుకుంటున్నావు, నాకేం సార్ పెద్ద చదువు చదువుకున్నా, నాకేం సార్ సాఫ్ట్వేర్ ఇంజనీర్ సార్, 2 లక్షల రూపాయల జీతం సార్, 3 లక్షల రూపాయల జీతం సార్, నేను పెళ్లి చేసుకుంటే 2 లక్షల రూపాయల జీతకైతే నాకు దొరికింది సార్, ఇద్దరు కలిపితే లెక్కలు బాగానే వేస్తున్నారు, ఇద్దరు కలిపితే 5 లక్షల రూపాయల జీతం సార్, నాకేం పూల రంగంలాగా బ్రతుకుతాను సార్ అని అనుకుంటూ చెడుతనంలో బ్రతికితే దేవుని వాక్యం అంటుంది, దేశ నివాసుల చెడుతనమును బట్టి సత్తువ కలిగిన భూమి చవిటి పరగా మారిపోద్ది. మీకు తెలుసా, నీ యేసయ్య ద్రాక్ష చెట్టు, నీవు నేను ఆయనలో తీగలం. చెట్టులో కొమ్మ ఉంటే ఆ కొమ్మ బ్రతకటానికి కావలసిన ప్రతిదీ చెట్టు సరఫరా చేస్తుంది. కొమ్మ చెట్టులో ఉంటే ఆ కొమ్మ వైపు చూస్తే అబ్బా ఎంత పచ్చగా ఉంటుందో. ఏమే, ఆ కొమ్మ నిండా ఆకులు, కొమ్మ నిండా పూత, కొమ్మ నిండా కాయలు, అబ్బాబ్బాబ్బాబ్బా గుత్తులు గుత్తులుగా ఆ బరువు మోయలేక కొమ్మ వేలాడుతుంది. నేను అడుగుతా, కొమ్మ కొమ్మ నువ్వింత పచ్చగా ఎందుకున్నావే? కొమ్మ కొమ్మ ఇంత విస్తారమైన పూత నీలో ఎలా వచ్చింది? నువ్వు మోయలేనంత కాయలు ఇంత విరగ ఎందుకు పూసావు? ఎలా పూసావు? ఇంత పచ్చగా ఉండటానికి కారణం ఎవరు అని అంటే ఆ కొమ్మ ఏమంటుందో తెలుసా? నేను చేసింది ఏమీ లేదయ్యా, ఆ చెట్టులో నిలుచున్నా, ఆ చెట్టులో నిలుచున్నా, ఆ చెట్టే నాకు కావలసిన నీరు, లవణ పదార్థాలు, ఖనిజ పదార్థాలు ఆ చెట్టే నాకు సరఫరా చేసి నన్ను బ్రతికించిందయ్యా. ఆ చెట్టు ఎవరో తెలుసా? నీ ఆరాధ్య దైవం ప్రభు అయిన యేసు క్రీస్తు వారు. ఆయనలో నీవు నిలుచుంటే నిన్ను విడిచిపెట్టి నేను వెళ్ళలేనయ్యా, చావైనా బ్రతుకైనా నీతోనేనయ్యా. ఉదయం ఫస్ట్ సెషన్లో చెప్పాను, నరుని నడుముకు నడికట్టు వంటి ఉన్న రీతిగా నా బ్రతుకు కాలమంతా నీవు నాకు అంటుండాలయ్యా అని. దేవుడు ఒక్కని నీ బ్రతుకులోను సంపాదించుకోగలిగితే చెట్టు మీద నిలిచిన కొమ్మ ఎలా పచ్చగా ఉంటుందో, కారపు మెతుకులు తిన్నా నీ ముఖంలో సంతోషం చెరగదో. పెద్దగా చెప్దాం ఆమేనని. అట్లా కాకుండా ఈ కొమ్మ అరే పద్దాకలి ఈ చెట్టులో నిలిచి ఉండటం ఏంటి, నాకు కూడా కొంచెం స్వేచ్ఛ కావాలి కదా, నాకు కూడా కాస్త ఫ్రీనెస్ కావాలి, పద్దాకలు దీన్ని పట్టుకొని ఉండటం ఏంటి, నేను ఏకాంతంగా బ్రతుకుతా అని కొమ్మ చెట్టులో నుంచి వేరైందనుకో, కొమ్మ చెట్టులో నుంచి వేరైందనుకో, ఏమైపోద్ది?
కొమ్మ ఎండిపోద్ది, ఆకులన్నీ రాలిపోతాయి, పచ్చదనాన్ని కోల్పోతుంది, పోతంతా రాలిపోద్ది, కాయలన్నీ రాలిపోతాయి. పచ్చగా ఉన్న కొమ్మ ఇప్పుడు పొయ్యిలో పెట్టుకునే కర్రగా మారిపోయింది. అలా దేవునికి దూరమై సర్వస్వాన్ని కోల్పోయింది నయోమి. అలా దేవునికి దూరమై సర్వస్వాన్ని కోల్పోయాడు ఎలీమెలెకు. దైవజన్మ, నీ దేవుడు ఉత్తమ ద్రాక్ష చెట్టు, ఆయన మంచి ద్రాక్షావల్లి. ఆ మంచి ద్రాక్షావల్లి అయిన యేసుక్రీస్తులో నువ్వు అంటు కట్టబడి ఏ చెడుతనం నీలోకి రానివ్వకుండా, ఏ పాపం నీలోనికి రానివ్వకుండా, ఏ అపవిత్రత నీలో జొరబడనివ్వకుండా నీ ప్రభువును హత్తుకొని బ్రతుకు. బహుగా ఫలించేటట్లుగా నీ పట్ల దేవుడు కార్యాలు చేయటం ప్రారంభిస్తాడు. గట్టిగా చెప్దాం ఆమేన్. యెరూషలేములో ఉన్నవాళ్ళు ఎక్కడికి వచ్చారు? బబులోనుకు వచ్చారు. బబులోను అంటే అర్థం ఏంటి? రైట్, తారుమారైపోయే బబులోనుకు వచ్చారు, నిజమే. ఇప్పుడు వీళ్ళు ఎక్కడున్నారు? మనం మొదటి వచనం చదువుకున్నాం కదా, ఇంకోసారి చూపించండి. నాతో కలిసి బబులోను నదుల యొద్ద నాతో కలిసి చెప్పండి. బబులోను నదుల యొద్ద కూర్చుండినప్పుడు మనము సీయోనును జ్ఞాపకం చేసుకొని ఏడ్చుచుంటిమి. ఒకసారి నా వైపు చూడండి, ఎక్కడ కూర్చొని ఏడుస్తున్నారు? మీరు చెప్పాలి పెద్దగా. ఏమండి, మీరు మనం అప్పుడప్పుడు నదుల దగ్గరికి వెళ్తాం కదా, కృష్ణా నది, చెప్పాలి చెప్పాలి, గోదావరి నది, కావేరి, తుంగభద్ర, ఇట్లాంటి నదులు చాలా ఉన్నాయి కదా. కొన్ని సందర్భాల్లో నదుల దగ్గరికి వెళ్తాం. ఆ నదీ తీరాన నిలవబడి నా వైపు చూడాలా, ఆ వడిగా ప్రవహించే నదిని చూస్తా. ప్రకృతి అందాలు ఎంత కమనీయంగా ఉన్నాయి. అవురా, నీ రచనా చమత్కృతి ఏమియో గాని కురు సార్వభౌముడైన నా మందసం, నా మన, ఇట్లాంటి కవితలు వస్తాయి కదా. మీకు తెలుసా? మీకు అర్థం అవటానికి చెప్తాను. చాలామంది గొప్ప గొప్ప రచయితలట ఆ రచనలు, కవితలు, రకరకాల కథలు ఎక్కడ రాస్తారో తెలుసా? నదీ తీరాన కూర్చొని ఆ చల్లటి గాలిని ఆస్వాదిస్తా. ఆహా, ఏసీ దీని ముందు ఎందుకు పనికి వస్తుంది? అబ్బబ్బబ్బ నాయన, నీకు ఆ పిచ్చి చెట్లు కనపడ్డాయా? అది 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 కదా చూడండి. అబ్బా అమ్మ, మనసు ఎంత ప్రశాంతం అయిపోయింది. ఒకసారి చూడండి.
కదా. ఎంత ఆహ్లాదభరితమైన వాతావరణంలో వాళ్ళు కూర్చున్నారు. ఎంజాయ్ చేయాలి, ఆ ప్రకృతి అందాలను అనుభవిస్తూ తనివి తీరా గంతులేయాలి. కానీ ఇక్కడ ఏమని రాసిందో తెలుసా? మేము బబులోను నదుల యొద్ద కూర్చుండి సియోనును జ్ఞాపకం చేసుకొని ఏడ్చుచూ ఉన్నాం. దీని అర్థం ఏంటో తెలుసా? దేవునికి దూరమై నువ్వన్నీ సంపాదించుకున్నా, దేవునికి దూరమై వెండి బంగారాలు ధనధాన్యాలు ఎన్ని సంపాదించుకున్నా బ్రతుకు శూన్యంగా కనపడుతుంది, శూన్యంగా కనపడుతుంది. నా ఆధ్యాత్మిక జీవితంలో నేను ఎరిగిన అనుభవాన్ని చెప్తున్నాను. 91లో ప్రభు దగ్గరికి వచ్చా. ఆల్మోస్ట్ 30 సంవత్సరాలు అవుతుంది నేను ప్రభు దగ్గరికి వచ్చి. నా 30 సంవత్సరాల ఆధ్యాత్మిక జీవితంలో నా హృదయం ఎప్పుడు పరవళ్ళు తొక్కింది, హృదయం ఆనంద డోలికల్లో తేలియాడుతూ ఆహా ఎంత ధన్యకరమైన జీవినో కదా నేను అని నా హృదయం ఎప్పుడు పరవశించింది. నా హృదయంలో తెలియని అరణ్య రోదన ఎప్పుడు ప్రారంభమైందో చెప్తా, ఎలాంటి సందర్భాల్లో ప్రారంభమైందో చెప్తా. ఉదయం లేవటంతో ఒక గంట సేపు తనివితీర ప్రభుతో మాట్లాడి, కన్నీళ్లతో యేసయ్య పాదాలు తడిపి, కన్నీళ్లతో యేసయ్య పాదాలు ముద్దాడి, ఒక గంట సేపు తనివితీర ఒక గంట సేపు తనివితీర ప్రభువును అనుభవించి, గుండెల్లో ఉన్న దుఃఖమంతా దేవుని సన్నిధిలో వ్యక్తపరిచి, తనివితీర ఒక గంట సేపు దేవుని సన్నిధిలో ప్రార్థన చేస్తే, ఆ ప్రార్థనలో నుంచి లేచేటప్పుడు హృదయం ఎట్టుంటుందో తెలుసా? ప్రపంచాన్ని జయించినంత విజేతగా ఊరేగుతాం. మొన్న IPL match cup గెలిచినప్పుడు కోహ్లీ ఎంత సంతోషపడ్డాడో నాకు తెలియదు, కానీ ప్రపంచ దేశాలను జయించిన the great Alexander ప్రపంచాన్ని జయించినప్పుడు ఎంత సంతోషాన్ని అనుభవించాడో నాకు తెలియదు. కానీ తనివి తీర నువ్వు ప్రభువును అనుభవిస్తే ఆ ప్రార్థనలో నుంచి దేవుని సన్నిధిలో నుంచి లేచేటప్పుడు చెప్పసఖ్యము కాని మహిమాయుక్తమైన ఆనందాన్ని నువ్వు అనుభవిస్తావు. ఎక్కడో పాపం చేసావు, ఎక్కడో దేవునికి దూరం అయిపోయావు, ఎక్కడో దేవునికి గాయాలు రేపావు, ఎక్కడో దేవునికి ఆయాసకరంగా బ్రతికావు. నీకు నీ దేవునికి మధ్యలో సంబంధం సరిగ్గా లేదు. నీకు నీ దేవునికి మధ్యలో అవినావ బంధం ఎక్కడో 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 ఏదో ఒక స్థలంలో మిస్ అయిపోయింది. కళ్ళ ముందు చికెన్ బిర్యానీ ఉంటుంది, తృప్తి అనిపించదు. మటన్ బిర్యానీ ఉంటుంది, తృప్తి అనిపించదు. బీరువాలో కట్టల కట్టల డబ్బులు ఉంటాయి, తృప్తి అనిపించదు. కొడుకు వచ్చి అన్నాడు, మమ్మీ చక్కటి ఉద్యోగం వచ్చింది మమ్మీ, నాకు మొన్ననే ప్రమోషన్ వచ్చింది, ఇంక్రిమెంట్ వచ్చింది మమ్మీ, ఇప్పుడు నా జీతం 2 లక్షల రూపాయలు. ఇన్ని శుభవార్తలు వింటున్నా గుండెట్లా ఓ తెలియని దుఃఖం, ఓ తెలియని వేదన, ఓ తెలియని ఆక్రందన, ఒక తెలియని బాధ ఒక ఆత్మీయుని గుండెల్లో చోటు చేసుకుంటుంది. నేను అనుభవించా. ఎప్పుడైనా దేవునికి దూరం అయితే, దేవునికి నాకు ఎక్కడో సంబంధం ఎక్కడో మిస్ అయినట్లుగా నాకు అనిపిస్తే, చేతుల్లో లక్షల రూపాయలున్నా కడు దరిద్రుడిగా నాకు అనిపిస్తుంది, కడు పేదోడిగా అనిపిస్తుంది. ఎక్కడైనా దేవునికి దూరమై ఏదైనా ఒక చిన్న అవిధేయత నా దేవునికి నన్ను దూరం చేస్తే, అన్నీ ఉన్నా ఏమీ లేని దరిద్రుని నేనే, అన్నీ కోల్పోయిన దరిద్రుని నేనే, అన్నీ ఉన్న అనుభవించలేని దారిద్ర్యపు అనుభవం నాదేనని. విశ్వాసులారా గమనించండి, మీ జీవితంలో కూడా చాలాసార్లు ఈ అనుభూతి గుండా వెళ్ళుంటారు. ఒకసారి మీరు ఆలోచించండి. ఈ హృదయం ప్రభుతో తప్ప మరి దేనిలో సంతోషించలేదు. పెద్దగా చెప్తా మామ, ఏం చెప్పాను ఒకసారి చెప్పండి, పెద్దగా చెప్పాలి. ఈ హృదయం ప్రభువులో తప్ప మరి దేనిలో, ఈ హృదయం ప్రభువులో తప్ప మరి దేనిలో సంతోషించదు. రక్షణ పొంది త్రాగుడు అలవాటుకు వెళ్ళిన ఒక విశ్వాసిని అడగండి, ఆ మందు బాటిల్ పట్టుకొని ఏడుస్తానే తాగుతాడు. మానాలనుకున్నానయ్యా, మానలేకపోతున్నా. ఇద్దరు అలవాటు నుంచి బయటకు రావాలనుకుంటున్నానయ్యా, రాలేకపోతున్నా. నీ గాయాలు పదే పదే రేపే ఈ దౌర్భాగ్యపు బ్రతుకు నేను బ్రతుకుతున్నానయ్యా. ఆ తప్పు చివరికి నేను అంటాను, వాడు రక్షణ పొందిన వాడు పొరపాటున సినిమా హాల్కి వెళ్తే సినిమా హాల్లో కూడా సంతోషంగా సినిమా చూడలేడండి, ఆనందంగా సినిమా చూడలేడండి. నా మాట అర్థమవుతుందా? రక్షణ పొందిన వాడు సినిమా హాల్కి వెళ్ళి సినిమా చూస్తున్న అద్భుతమైన దృశ్యం కనపడుతున్నా గుండెల్లో ఒక తెలియని అరణ్య రోదన. అవునా కాదా? అవునన్న వాళ్ళు చేతులు ఎత్తండి ఒకసారి. మీకెడ తెలిసింది ఈ సంగతి? మీకెడ తెలిసింది? ఈ హృదయం ప్రభువులో మాత్రమే ఆనందిస్తుంది, ప్రభువులో మాత్రమే పరవశిస్తుంది. నువ్వు దేవునికి దగ్గరగా బ్రతికితే కారపు మెతుకులు తిన్నా, చిరిగిపోయిన బట్టలు వేసుకున్నా, అందరూ ఉండేటట్లుగా గొప్ప గొప్ప భవంతుల్లో లేకపోయినా పూరి పాకాలో బ్రతుకుతున్నా, నీ అంతరంగంలో చెప్పశక్యము కాని మహిమాయుక్తమైన ఆనందం నిన్ను నిలుబడి చేయటానికి దేవుడు కృప చూపిస్తాడు. కొంచెం గట్టిగా చెప్దాం ఆమేన్. అయితే దైవజనమా, ఇది అందరిలో ఉండదు. వీళ్ళు ఎంత గొప్పోళ్ళు అంటే, ఈ కోణంలో ఎంత గొప్పోళ్ళు అంటే, ఉంది బబులోను నదుల దగ్గర. బబులోను నదుల దగ్గర కూర్చున్నప్పుడు దేన్ని జ్ఞాపకం చేసుకున్నారు?
బిడ్డలారా, ఒక్కసారి చూడు, నీ విశ్వాస జీవితం గడిచి 20 సంవత్సరాలు అవుతుందో 20 సంవత్సరాలు అవుతుందో నాకు తెలీదు. ఒకసారి కూర్చొని నువ్వు దేవునికి దగ్గరగా బ్రతికినప్పుడు నువ్వెంత సంతోషంగా ఉండేదానివి. దేవుని సంతోషపరిచే జీవితం జీవించినప్పుడు, గంటల తరబడి ప్రార్థనలో నువ్వు గడిపినప్పుడు, పుస్తకం అధ్యాయాల మీద అధ్యాయాలు చదువుతూ ప్రతి క్షణం నువ్వు దేవునితో గడిపినప్పుడు నీ ఆధ్యాత్మిక స్థితి ఎంత ఉన్నతంగా ఉండేది. ఒకసారి అది గుర్తుకు తెచ్చుకో. ఒకప్పుడు నువ్వు బ్రతికిన భక్తి జీవితం గుర్తుకు తెచ్చుకో. దేవుడు దేవుడని ఆ పిచ్చి ప్రేమతో పరిగెత్తిన నీ తొల్లిటి ప్రేమ ఉందే, తొలి ప్రేమ ఉందే. నువ్వు బాప్తిస్మం పొందిన ప్రారంభ దినాల్లో యేసుక్రీస్తు నా దేవుడని అంగీకరించి ఆయన రక్తంతో కడగబడి మందిరానికి వచ్చిన తొల్లిటి దినాలు ఉన్నాయే. శనివారం రాత్రి నుండే ఎదురు చూసేదానివి, ఎప్పుడు ఆదివారం అయిద్దా నా దేవుని సన్నిధికి వెళ్ళాలా, ఎప్పుడు ఆదివారం వస్తుందా నా దేవుని మందిరానికి వెళ్ళాలని నీటి వాగుల కొరకు దుప్పి ఆశపడినట్లుగా దేవుని సన్నిధి కొరకు నీ ప్రాణం తొలి దినాల్లో ఆశపడేది. ఆ తొలి ప్రేమను ఒక్కసారి గుర్తుకు తెచ్చుకో. ప్రభు దగ్గరికి వచ్చిన తొల్లిటి దినాల్లో నీ హృదయం ప్రభు కొరకు తహతహలాడిన ఆ తొల్లిటి అనుభవాలు ఒక్కసారి కళ్ళ ముందు తెచ్చుకో. అడుగు ఒక మాట, దేవా నా పూర్వదినాలు మరలా నాకు దయచేవా, నా తొల్లిటి అనుభవాలు నాకు మరలా దయచేవా. ఒకప్పుడు ఆధ్యాత్మికంగా ఏ శిఖరాల మీద నేనున్నానో మరలా ఆ ఆధ్యాత్మిక అనుభూతి నాకు దయచేయవని ప్రభు దగ్గర కోరుకుందుము గాక. అదిగా చెప్దాం ఆమేన్.